మిమ్మల్ని నమ్ముకుని యూకే నుంచి వచ్చాను. ఈ స్కూల్ బస్ కాలిపోవడం చూశాక ఇన్నాళ్లు ఏమీ చేయకుండా ఉన్న ఆత్మ విజృంభించిందేమోనని అనిపిస్తోంది. మీరేం చేయబోతున్నారు?
నేను అడిగిన 5 కోట్లు ట్రాన్స్ఫర్ అవగానే
ఈ రోజే ట్రాన్స్ఫర్ అవుతుంది.
ఒక అమానుష శక్తి బెదిరింపులకు భయపడి సముద్రాలు దాటి పారిపోయి నిన్ను ఇక్కడికి రప్పించానంటే ఊరికే కాదు. నీకు నేను మాటిచ్చినట్టు నీ ప్రాణాలు నేను కాపాడతాను.
అది ఆ ఆత్మ ఎవరిది సార్?
మీ స్కూల్ బస్సులోంచి జారిపడి చనిపోయిన అనుదే ఆ ఆత్మ.
అను?
మీ స్కూల్లో డ్రైవర్గా చేరిన శివశంకరే ఆ అనుకి ఆయుధం.
అయితే ఆ శంకర్ని ఇప్పుడే లేపేస్తాను.
నో, అను ఆత్మ వాడితో ఉన్నంత వరకు నువ్వేం చేయలేవు. దాని గురించి నాకు బాగా తెలుసు. అది నిన్ను సంతోషంగా ఆశీర్వదించే దేవత కాదు. నీ ప్రాణం తీయడం కోసం అంతులేని ఆవేశంతో నీ చుట్టూ తిరుగుతున్న రక్త పిశాచి ఆ అను. ఓ మానవ శక్తి తోడు దొరకనందువల్లే ఆలస్యమైంది. ఇప్పుడు అది దొరికింది. దాని టార్గెట్ నువ్వు. Very closely she moving to kill you. నేనిచ్చిన రక్షణ యంత్రం నీ మెళ్ళో వేసుకున్నావే, దాన్ని తీసివ్వు. ఇవాళ ఈ రక్షణ యంత్రం నాకు అవసరం. ఆ ఆదికేశవం నువ్వు చూసుకో, శంకర్ని అనుని నేను చూసుకుంటాను. దాన్ని బంధించి నీకు తెలియజేసే వరకు నువ్వు స్కూల్లోనే ఉండాలి. ఈ స్కూలే నీకు రక్షా కవచం. ఇక్కడున్నంత వరకు అది నిన్ను ఏమీ చేయలేదు. దిగులు పడకు. రేపు జూలై 2 తెల్లారేసరికి దాని ఆట కట్టిస్తాను.
తప్పు చేస్తున్నావు డిసోసా, తప్పు చేస్తున్నావు. వాడికి చావు దగ్గర పడింది. అనవసరంగా వాడిని కాపాడద్దు.
ఏ పిల్ల పిశాచి, నన్ను మీరి నువ్వేం చేయగలవు? ఇక నువ్వు ఈ భూమి మీద సంచరించేది ఒక్కరోజే. You can't do anything. నిన్ను నా బానిసని చేసి ఆడిస్తా.
ఈ భూమి మీద నుంచి వెళ్లేలోగా వాణ్ణి నేను చంపేస్తాను. నీ వల్ల అయితే అడ్డుకొని చూడు.
విక్రమ్ వాళ్ళ స్కూల్లో ఉన్నంత వరకు నువ్వు అతన్నేమీ చెయ్యవని నాకు తెలుసు. ఎందుకంటే ఈ స్కూల్ నీకు దేవాలయం లాంటిది. అతను నేను చెప్పేంత వరకు స్కూల్ వదిలిపెట్టి బయటికి రాడు.
వస్తాడు, త్వరలోనే వస్తాడు. ఆ విక్రమ్ చంద్ మరణం జరిగి తీరుతుంది. Ready to face my face.